సంకల్ప సిద్ధ జీవితం, the purpose driven life. మొదటి సంకల్పము, పర్పస్ 1. మీరు దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డారు. You are planned for God's pleasure. యెషయా గ్రంథం 61:3. సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. Chapter 8. దేవుని సంతోషం కోసం మనలను సృజించాడు. Planned for God's pleasure. ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృజింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనం. యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు. కీర్తనలు 149:4. మీరు దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డారు. మీరు ఈ లోకంలో జన్మించిన క్షణం దేవుడు అక్కడ కనిపించని సాక్షిగా ఉన్నాడు. మీ జననాన్ని చూసి ఆయన ఆనందంతో నిండిపోయాడు. ఆయన మిమ్మల్ని బ్రతికించాలని కోరుకున్నాడు మరియు మీ రాక ఆయనకు గొప్ప ఆనందాన్ని ఇచ్చింది. దేవుడికి మిమ్మల్ని సృష్టించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన మిమ్మల్ని తన సొంత ఆనందం కోసం సృష్టించాలని ఎంచుకున్నాడు. మీరు ఆయన ప్రయోజనం కోసం, ఆయన మహిమ కోసం, ఆయన ఉద్దేశం కోసం మరియు ఆయన ఆనందం కోసం జన్మించారు. దేవునికి ఆనందాన్ని తీసుకురావడం, ఆయన ఆనందం కోసం జీవించడం మీ జీవితంలోని మొదటి ఉద్దేశం. మీరు ఈ సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు మీరు ఇకపై అల్పమైన వారని భావించరు. ఇది మీ విలువను రుజువు చేస్తుంది. మీరు దేవునికి అంత ముఖ్యమైన వారైతే మరియు ఆయన మిమ్మల్ని శాశ్వతంగా తనతో ఉంచుకునేంత విలువైన వారిగా భావిస్తే మీకు ఇంతకంటే గొప్ప ప్రాముఖ్యత ఏమిటి? మీరు దేవుని బిడ్డ మరియు ఈ సృష్టిలో మీకంటే ఆయనకి ఆనందం కలిగించేది మరేదీ లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4-6 వచనములు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
దేవుడు మీకు ఇచ్చిన గొప్ప బహుమతులలో ఒకటి ఆనందాన్ని ఆస్వాదించే సామర్థ్యం. మీరు దానిని అనుభవించగలిగేలా ఆయన మీకు 5 ఇంద్రియాలు మరియు భావోద్వేగాలను ఇచ్చాడు. మీరు జీవితాన్ని అనుభవించాలని ఆయన కోరుకుంటున్నాడు, భరించాలని కాదు. మీరు ఆనందాన్ని ఆస్వాదించగలగడానికి కారణం దేవుడు తన పోలికలో మిమ్మల్ని సృష్టించాడు. దేవునికి కూడా భావోద్వేగాలు ఉంటాయని మనం తరచుగా మర్చిపోతుంటాం. ఆయన కూడా ఆయా విషయాలను తీవ్రంగా భావిస్తాడు. దేవుడు సంతాపపడి నొచ్చుకుంటాడని, రోషం తెచ్చుకుంటాడని, జాలి పడతాడని, దయ చూపిస్తాడని, దుఃఖపడతాడని, సంతోషిస్తాడని, ఆనందిస్తాడని, తృప్తి పడతాడని, ప్రేమిస్తాడని, ఉత్సహిస్తాడని, ఆనందానుభూతి పొందుతాడని, చివరకు నవ్వుతాడని కూడా మనం బైబిల్లోని అనేక సందర్భాలను బట్టి గ్రహించగలము. దేవునికి సంతోషానందాలు కలుగజేయుటయే ఆరాధన. కీర్తనలు 147:11. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకొను వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవునికి సంతోషాన్ని కలిగించే ఏదైనా ఒక ఆరాధన. వజ్రం ఎలా బహుముఖ కాంతి లీనుతుందో అలాగే ఆరాధన కూడా ఉంటుంది. ఆరాధన గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే చాలా అంశాలు ఉన్నాయి. కానీ ఈ విభాగంలో ఆరాధన యొక్క ప్రాథమిక అంశాలను పరిశీలిద్దాం. ఆరాధన అనేది సార్వత్రిక ప్రేరణ అని మానవ శాస్త్రవేత్తలు గుర్తించారు. దేవుడు ప్రతి జీవిలో ఆరాధించే గుణాన్ని పెట్టాడు. ఆహారం తీసుకోవడం, గాలి పీల్చుకోవటం మనకెంత సహజమో అవసరమో ఆరాధించడం కూడా మన జీవితంలో అంతే సహజ సిద్ధమైందిగా ఉండాలి. మనం దేవుడిని ఆరాధించడంలో విఫలమైతే మనం ఎల్లప్పుడూ ఆరాధించడానికి వేరొక దాన్ని కనుగొంటాం. అది మనమే కావచ్చు. అందుకే దేవుణ్ణి ఆరాధించడం అంటే ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుటయే అని ప్రభువు యోహాను సువార్త 4:23లో సెలవిచ్చారు. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. మీ మతపరమైన నేపథ్యాన్ని బట్టి మీరు ఆరాధన గురించి మీ అవగాహనను విస్తరించుకోవలసిన అవసరం ఉండవచ్చు. మీరు పాడటం, ప్రార్థన చేయడం మరియు ప్రసంగం వినడం వంటి చర్చ్ సేవలను ఆరాధన అనుకోవచ్చు. లేదా మీరు వేడుకలను, కొవ్వొత్తులను వెలిగించడాన్ని మరియు ప్రభువు బల్లను ఆచరించడాన్ని ఆరాధన అనుకోవచ్చు. లేదా మీరు స్వస్థతలను, అద్భుతాలను ఆరాధన అనుకోవచ్చు. ఆరాధనలో ఈ అంశాలు ఉండవచ్చు, కానీ ఆరాధన ఈ వ్యక్తీకరణల కంటే చాలా ఎక్కువ. అందుకే ఆరాధన మన జీవిత విధానమై ఉండాలి. ఆరాధన గురించి మొదటి అంశం, ఆరాధన అనేది సంగీతం ఒకటే కాదు. చాలామందికి ఆరాధన అనేది సంగీతానికి పర్యాపదం. వారు ఇలా అంటారు, మా చర్చ్లో మొదట ఆరాధన, తరువాత బోధన ఉంటుంది. ఇది ఒక పెద్ద అపార్థం. చర్చ్ సేవలోని ప్రతి భాగం ఒక ఆరాధన చర్య. ప్రార్థన, లేఖన పఠనం, పాడటం, నిశ్శబ్దం, నిశ్చలంగా ఉండటం, ప్రసంగం వినడం, నోట్స్ రాసుకోవడం, కానుక ఇవ్వడం, బాప్తిస్మము, ప్రభు బల్ల మరియు ఇతర ఆరాధికులను పలకరించడం కూడా. వాస్తవానికి ఆరాధన సంగీతానికి ముందే ఉంది. ఆదాము ఏదెనులో ఆరాధించినట్టు మనకు తెలుస్తుంది. కానీ ఆదికాండము 4వ అధ్యాయం 21వ వచనంలో యూబాలు జననం వరకు సంగీతం ప్రస్తావించబడలేదు. అతని సహోదరుని పేరు యూబాలు. ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికందరికీ మూలపురుషుడు. ఆరాధన కేవలం సంగీతం అయితే సంగీతం పట్ల ఆసక్తి లేని వారందరూ ఎప్పటికీ ఆరాధన చేయలేరు. ఆరాధన అనేది సంగీతం ఒక్కటే కాదు. ఆరాధనకు పాట యొక్క శైలి లేదా వాల్యూమ్ లేదా వేగంతో సంబంధం లేదు. దేవుడు అన్ని రకాల సంగీతాన్ని ఇష్టపడతాడు, ఎందుకంటే ఆయనను దానిని వేగంగా మరియు నెమ్మదిగా, బిగ్గరగా మరియు మృదువుగా, పాతదిగా మరియు కొత్తదిగా కనిపెట్టాడు. మీకు బహుశా ఇవన్నీ నచ్చకపోవచ్చు, కానీ దేవుడు ఇష్టపడతాడు. అది దేవునికి ఆత్మతో మరియు సత్యంతో అర్పించబడితే అదే ఆరాధన. క్రైస్తవులు తరచుగా ఆరాధనలో ఉపయోగించే సంగీత శైలిపై విభేదిస్తారు. ఉద్రేకంతో వారు ఇష్టపడే శైలే దేవుని గౌరవించేదిగా సమర్థిస్తారు. కానీ బైబిల్లో శైలి లేదు, సంగీత గమనికలు లేవు. బైబిల్ కాలాలలో వారు ఉపయోగించిన వాయిద్యాలు కూడా మన దగ్గర లేవు. నిజాయితీగా చెప్పాలంటే మీరు ఇష్టపడే సంగీత శైలి మీ గురించి, మీ నేపథ్యం మరియు వ్యక్తిత్వం గురించి, దేవుని గురించి కంటే ఎక్కువగా చెప్తుంది. ఒక జాతి సమూహం యొక్క సంగీతం మరొక జాతికి శబ్దంలా వినిపించవచ్చు, కానీ దేవుడు వైవిధ్యం ఇష్టపడతాడు మరియు వాటన్నిటినీ ఆస్వాదిస్తాడు. క్రైస్తవ సంగీతం లాంటిదేమీ లేదు, క్రైస్తవ సాహిత్యం మాత్రమే ఉంది. పదాలు ఒక పాటను పవిత్రంగా చేస్తాయి, దాని రాగం కాదు. ఆధ్యాత్మిక రాగాలు లేవు. నేను పదాలు లేకుండా మీకోసం ఒక పాటను ప్లే చేస్తే అది క్రైస్తవ పాట అవునో కాదో అని మీకు తెలియదు. ఆరాధన గురించిన రెండవ అంశం, ఆరాధన మీ ప్రయోజనం కోసం కాదు. ఒక పాస్టర్గా నాకు ఈరోజు ఆరాధన నాకు చాలా నచ్చింది, దాని నుండి నేను చాలా ప్రయోజనం పొందాను అని వ్రాసిన గమనికలు అందుతాయి. ఇది ఆరాధన గురించిన మరొక అపోహ. ఆరాధన మన ప్రయోజనం కోసం కాదు. మనం దేవుని ప్రయోజనం కోసం ఆరాధిస్తాం. మనం ఆరాధించేటప్పుడు మన లక్ష్యం మనకు కాదు, దేవునికి ఆనందాన్ని కలిగించడమే. మీరు ఎప్పుడైనా ఈరోజు నేను ఆరాధన నుండి ఏమీ పొందలేదు అని చెప్పి ఉంటే మీరు తప్పు కారణంతో ఆరాధించారు. అయితే చాలా ఆరాధన సేవలలో సహవాసం, క్షేమాభివృద్ధి మరియు సువార్త ప్రచారం కూడా ఉంటాయి మరియు ఆరాధనకు ప్రయోజనాలు ఉన్నాయి. కానీ మనం మనల్ని సంతోషపెట్టుకోవడానికి ఆరాధించము.
మన సృష్టికర్తకు మహిమ మరియు ఆనందాన్ని తీసుకురావడమే మన ఉద్దేశం. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనంలోని హెచ్చరికను మనం గమనించి మన హృదయాలను దేవునికి సమీపంగా ఉండేట్లుగా జాగ్రత్త పడాలి. ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరముగా చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. ప్రజలు దేవునికి నిల్వ ప్రార్థనలు, నిజాయితీ లేని స్తుతులు, ఖాళీ మాటలు మరియు మానవ నిర్మిత ఆచారాలను అర్థం గురించి కూడా ఆలోచించకుండా అర్పిస్తున్నారు. దేవుని హృదయాన్ని తాకాలంటే మన ఆరాధనలో వాంఛ మరియు నిబద్ధత ఉండాలి, సాంప్రదాయం కాదు. ఆరాధన గురించిన మూడవ అంశం, ఆరాధించడం మన జీవితంలో ఓ భాగం కాదు, అది మన జీవితమై ఉండాలని గ్రహించాలి. ఆరాధన కేవలం చర్చ్ సేవలకు మాత్రమే కాదు. ఆయనను నిరంతరం ఆరాధించండి మరియు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆయనను స్తుతించండి అని మనకు బైబిల్ ద్వారా చెప్పబడింది. బైబిల్లో ప్రజలు పనిలో, ఇంట్లో, యుద్ధంలో, జైలులో మరియు పడుకున్నప్పుడు కూడా దేవుని స్తుతించారు. ఆరాధన మీరు ఉదయం కళ్ళు తెరిచినప్పుడు మీ యొక్క మొదటి కార్యకలాపంగా ఉండాలి మరియు రాత్రి కళ్ళు మూసుకున్నప్పుడు మీ యొక్క చివరి కార్యకలాపంగా ఉండాలి. దావీదు కీర్తనలు 34:1 ఇలా అన్నాడు, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. మీరు చేసే ప్రతి కార్యకలాపాన్ని దేవుని స్తుతి, మహిమ మరియు ఆనందం కోసం మీరు చేసినప్పుడు అది ఆరాధనగా మారుతుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. మహాభక్తుడైన మార్టిన్ లూథర్ ఇలా అన్నాడు, ఆవుల దొడ్డిలో పాలు పితికే ఆమె దేవుని మహిమార్థమే పాలు పితుకుతుంది. ఈ క్రమంలో మనం చేసే ప్రతి పనిలో దేవునికి మహిమ ఎలా తీసుకురాగలము అనే ప్రశ్న మనలో ఉదయించవచ్చు. ఇది చాలా సహజమైన ప్రశ్నే. పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23, 24 వచనములలో ఈ విధంగా చెప్పారు, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. ఇది ఆరాధన జీవనశైలి యొక్క రహస్యం. ప్రతీదీ యేసు కోసం చేస్తున్నట్లుగా చేయడం మరియు మీరు అలా చేస్తున్నప్పుడు ఆయనతో నిరంతరం సంభాషణ కొనసాగించడం. ఇదే విషయం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో కూడా చూస్తాము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవునికి అంకితం చేసి ఆయన ఉనికిని తెలుసుకొని నిర్వహిస్తే ఏ పనైనా ఆరాధన అవుతుంది.
నేను మొదట నా భార్యతో ప్రేమలో పడినప్పుడు నేను ఆమె గురించి నిరంతరం ఆలోచించాను. అల్పాహారం తింటున్నప్పుడు, పాఠశాలకు కారులో వెళ్తున్నప్పుడు, తరగతికి హాజరవుతున్నప్పుడు, మార్కెట్లో క్యూలో వేచి ఉన్నప్పుడు, పెట్రోల్ పంపింగ్ చేస్తున్నప్పుడు నేను ఈ మహిళ గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాను. నేను తరచుగా ఆమె గురించి నాలో నేను మాట్లాడుకున్నాను మరియు ఆమె గురించి నేను ఇష్టపడే అన్ని విషయాల గురించి ఆలోచించాను. మేము అనేక వందల మైళ్ళ దూరంలో నివసించి వేర్వేరు కళాశాలల్లో చదివినప్పటికీ ఇవన్నీ నాకు కేతో దగ్గరగా అనిపించడానికి సహాయపడ్డాయి. నిరంతరం ఆమె గురించి ఆలోచించడం ద్వారా నేను ఆమె ప్రేమలో నిలిచియున్నాను. నిజమైన ఆరాధన అంటే ఇదే, యేసుతో ప్రేమలో పడటం. 8వ రోజు నా సంకల్పమును గురించి ఆలోచన. ఆలోచించాల్సిన అంశం: నేను దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డాను. గుర్తించుకోవలసిన వాక్యం: యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు. కీర్తనలు 149:4. పరిశీలనాంశము: నేను అలవాటుగా ఇప్పటి నుండి ఏ పని చేయడం మొదలు పెడితే అది యేసుకే చెందుతుంది.